ముందు ఈ బస్తీకి ఎకరా ఇరవై ఐదు గుంటలు ఫస్ట్ అది సెక్యూర్ చేస్తాం. అది ముందు అది మనం మెజర్మెంట్స్ తీసుకొని మా డీజీపీఎస్ సర్వే చేయించి ముందు ఆ బస్తీకి రావాల్సినటువంటిది ఇస్తే కనుక డెఫినెట్గా వారికి రేపు ఎమ్మెల్యే గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వారు ఇక్కడ ఇక్కడ ఈ బస్తీకి సంబంధించినటువంటి పక్కా హౌజెస్ దాని గురించి కూడా డెవలప్ చేసిన దానికి కూడా వారు చేస్తామని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. ఈ పార్కు ఏదైతే కనుక వాళ్ళు సెక్యూర్ చేయాలనుకుంటున్నారో అది hydra ఆ పని చేస్తుంది. ఆ పని చేసి గవర్నమెంట్ తరపు నుంచి చేస్తాం అది. అట్లానే స్థానికంగా ఉన్నటువంటి నందగిరి లేఅవుట్ సంబంధించిన వాళ్ళ కంటెన్షన్ కూడా తీసుకొని కొన్ని చోట్ల మాకంటే వాళ్ళు ఇక్కడ బస్తీ కొంతమంది వాళ్ళు వాళ్ళు ఎంక్రోచ్ అయినట్టు వీళ్ళ కంప్లైంట్స్, బస్తీ వాళ్ళు వాళ్ళు ఎంక్రోచ్ అయినట్టు కంప్లైంట్స్ ఉన్నాయి. ఇవన్నింటిని కూడా తీసుకొని ఎవరు ఎవరు ఎంక్రోచ్ అయ్యారో అదంతా కూడా సెక్యూర్ చేసుకునేటట్టు చేస్తాము.
వీళ్ళు వీళ్ళే ఒక సొసైటీ ఫామ్ చేసుకొని సిఎస్ఆర్ ఫండ్ అంటారు. వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏందో మాకు తెలియాలి కదా. ఇంకోటి ఏంది, పార్కు నామ్స్ ఉన్నాయి కొన్ని, ఆ నామ్స్ ప్రకారంగానే పార్క్ కట్టాలి. అలా కాకుండా ఇలా పది ఫీట్లు పన్నెండు ఫీట్లు గోడ కట్టేది అధికారం ఎవరికి లేదు, జిహెచ్ఎంసీకి లేదు, నాకు లేదు, ఎవరికి లేదు. కాబట్టి అప్పుడు మేము ఆపడం జరిగింది. ఎందుకంటే అలా ప్రైవసీ దెబ్బతింటుందని చెప్పాము. ఇక్కడ కింద ఎవరైతే రోడ్డు ఉంది, రోడ్డు ఎన్క్రోచ్మెంట్ అనేది గవర్నమెంట్ ఒక పాలసీ కింద తీసుకుంది కాబట్టి ఆ పాలసీని hydra వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. వారికి వ్యక్తిగతంగా ఏమి ఇంట్రెస్ట్ లేదు, మాకు వ్యక్తిగతంగా ఇంట్రెస్ట్ లేదు. Ultimately end of the day మేము పేద ప్రజల గురించి కొట్లాడతాం కాబట్టి మేము ఫోర్ ఫ్రంట్లో ఉంటాం. మీరు road number forty five fifty one కింద వచ్చే ల్యాండ్ చూస్తే ప్రతి ప్లాట్ వాళ్ళు మూడు వందల గజాల గవర్నమెంట్ ల్యాండ్, పార్క్ ల్యాండ్ని కబ్జా చేసుకున్నారు. పార్కింగ్ కింద వాడుకుంటున్నారు. అంత పెద్ద పార్క్ని ఐడియల్గా పెట్టారు for the last so many years.